కొత్తగూడెంలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ సిపిఐ నాయకుల మధ్య గొడవ జరిగింది. రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన South Central Railway Board member Srinivas Reddy వేదిక మీదకు వెళ్లారు. ఆయనకి వ్యతిరేకంగా సిపిఐ పార్టీ నాయకులు సైతం తమ పార్టీ కండవా కండవాలతో వేదిక వేదిక మీదకి వెళ్లారు. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు శ్రీనివాస్ రెడ్డిని కిందకి దిగమని చెప్పడంతో గొడవ మొదలైంది. ప్రోటోకాల్ ప్రకారం చేస్తున్న రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఇబ్బంది ఏంటని శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. దీంతో సిపిఐ కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వివాదం జరిగింది.
రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం Kothagudem క్లబ్లో అధికారుల సమక్షంలో జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్గా ఒక గౌరవ పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారి సహకారంతో ఒక నామినేటెడ్ పోస్టులో ఉన్నటువంటి నేను ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి వేదిక మీదకి వెళ్ళి నేను ఆ కర్తవ్యంలో పాల్గొనడం జరిగింది. గౌరవ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు దిగమన్నారు. దాంతోపాటుగా నాతో పాటుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్స్ అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళతో పాటుగా సిపిఐ నాయకులు, సిపిఐ కౌన్సిలర్లు కూడా రావడం జరిగింది. ఈ లోపల గౌరవ శాసనసభ్యులు కలగజేసుకొని అందరినీ దిగమన్నారు. దాంట్లో భాగంగా నన్ను కూడా దిగమన్నారు. నేను సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్ని, నాకు అవకాశం ఉంటుందని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు ఓకే అన్నారు. సరే, మేము పక్కకి రావడంతో మళ్ళా సిపిఐ సంబంధించిన ప్రజాప్రతినిధులు వాళ్ళు నాయకులందరూ కూడా జెండా మెడలో కండవలు వేసుకుని ఉన్నారు. అది కూడా సరైనటువంటి విధానం కాదని మా వాళ్ళు అన్నారు. సరే, వాళ్ళని కూడా తర్వాత దిగమన్నారు. సరే, ఏది ఏమైనా ఇక్కడ పార్టీలు ఇంకా ఏదైతే ఇతరత్ర గొడవలు సరైనటువంటి విధానం కాదు. అందరం కలిసి ప్రజల కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం కొట్లాడేటోళ్ళమే, చేసేటోళ్ళమే తప్ప ఈ చిన్న చిన్న విషయాలని పెద్ద విషయాలను చేసుకొని మన మధ్య గ్యాప్ తీసుకురావద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన సిపిఐ నాయకత్వానికి, సిపిఐ నాయకులు, పెద్దలందరికీ నమస్కారం చేస్తాం.